ఇవాళ ElectionCommission మీద ఇట్లాంటి గొడవలు జరుగుతున్నాయంటే భారతదేశంలో అసలు ఎంతటి స్థితికైనా తీసుకెళ్ళడానికి కారణం ElectionCommission అని చెప్తాను నేను. ఎందుకంటే ఎవరికైనా ఒక క్వశ్చన్ ఉంది అన్నప్పుడు దాన్ని అడ్రస్ చేయడం వాళ్ళ ధర్మం. ఎందుకు మరి ElectionCommission ధర్మము అని చెప్తా ఉన్నాను అంటే ఒక మాట చెప్తాను చూడండి ప్రజలారా. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉంటారు కదా, ఆయన జడ్జిల కంటే, గవర్నర్ల కంటే, ఇంకా అసలు ప్రెసిడెంట్ కంటే, అందరికంటే కూడా ఆయనకి ఇమ్యూనిటీ ఎక్కువ. ఆయనకి ఇమ్యూనిటీ ఎక్కువ అంటే ఏమన్నట్టు అంటే ఆయన టర్మ్లో ఉన్నప్పుడు, అంటే జాబ్లో ఉన్నప్పుడు కానీ రిటైర్మెంట్ తర్వాత కానీ ఆయన మీద కేసులు పెట్టడానికి ఉండదు. సివిల్ కానీ క్రిమినల్ కేసులు కానీ ఉండవు. కానీ పర్సనల్ కేసులు కొంత ఉంటాయి అంతే తప్ప civil criminal cases pertaining to the job what he was withheld with అనే దాని మీద మాత్రం ఉండదు. అంటే ఆయన ఇవన్నిటికీ అతీతుడు అనమాట. మరి ఈ అన్నిటికీ అతీతుడు అంటే ఎంతో పెద్ద పొజిషన్లో పెట్టి చూసే వ్యక్తి మరి భారతదేశానికి ఏం చేస్తా ఉన్నాడు ఈయన అంటే కొంత అసలు ఆశ్చర్యకరమైన విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఓటు అనేది కనుక లేకుంటే అసలు మీకు విలువే లేదన్నట్టు. అట్లాంటిది మీ ఓటును దొంగతనం చేస్తూ ఉన్నారు, ఓటుని అసలు ఎట్లా పడితే అట్లా యూజ్ చేస్తూ ఉన్నారు అన్నప్పుడు ఇది ఎంతటి తప్పు సంకేతం తీసుకెళ్తుందంటే అసలు చెప్పకూడనంత దూరం సంకేతాన్ని తీసుకెళ్తుంది. కనుక నేను మీ అందరికి ఒకటే చెప్తాను. హీఈస్ జ్ఞానేష్ కుమార్. ఆయన 1988 కేరళ క్యాడర్ నుంచి ఐఏఎస్ ఆఫీసర్. ఆయన ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ లాగా ఉన్నారు. ఇంతకంటే ముందు ఏం చేసిండు అంటే లీ సి బెన్. ఓకే, ఈ లీ సి బెన్ అనే అతను హీజ్ అ ఫారినర్. బేసికల్లీ ఆయన ఏంటంటే పబ్లిక్ వాటర్ డిపార్ట్మెంట్లో జ్ఞానేష్ కుమార్ ఉన్నప్పుడు ఈయన ఈ పేమెంట్స్ బాగా డిలే చేసిండు. జ్ఞానేష్ కుమార్ డిలే చేయడంతో ఆయన ఏం చేసిండంటే సూసైడ్ చేసుకొని చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇక ఆయన మీద కొంత కేసులన్నీ అవి ఇవి అయిపోయినాయి. మరి సూసైడ్లో ఉన్న కేసులు ఉన్న క్యాండిడేట్లు, ఇట్లాంటి క్యాండిడేట్లను తీసుకొచ్చి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చేయడంలో ఎంతవరకు ఇది సమంజసం అనేది నాకు ఒక క్వశ్చన్. ఇది ఇట్లనే కంటిన్యూ అయితే దేశం ఎటు దిక్కు వెళ్తుందో మరి తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలందరికీ కూడా ఉంది. అయితే ఈ విషయమే మరి ఈ టైంలో ఎందుకు చెప్తా ఉన్నాను, ఇంతకంటే ముందు ఎందుకు చెప్పలేదంటే just look at this guy. ఇది ఎలక్షన్ కమిషన్కి అజయ్ బోస్ గారని, he is a RTI activist actually. ఏం చేసిండంటే ఆయన చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి కొన్ని క్వశ్చన్స్ రాసిండు. ఏం రాసిండంటే చూడండి, ఇన్ఫర్మేషన్ అండర్ ఆర్టీఐ యాక్ట్ కింద తీసుకొస్తే what action has been taken by the Election Commission of India on allegations of vote chori by leader of opposition Rahul Gandhi అని ఆయన క్వశ్చన్ అడిగితే ఇగో చూడండి, the information sought is not specific. ఆయన ఓట్ చోరీ మీద అడిగిన క్వశ్చన్లు చాలా ఉన్నాయి. ఎట్లాంటి క్వశ్చన్స్ ఉన్నాయంటే అసలు ఇప్పుడు మనకు 17C form ఉంటుంది కదా, దానిపైన క్వశ్చన్స్ ఉన్నాయి. అట్లాగే వీడియో టేప్స్, ఇప్పుడు మనం వీడియో టేప్లో ఎలక్షన్ కార్డు పెట్టినరండి, ఆ వీడియోలు పెట్టినప్పుడు ఆ వీడియోలన్నిటి పని చేయాలా పని చేయొద్దా? పని చేయాలి. మరి పని చేస్తున్న వీడియోల్ని పబ్లిక్ డొమైన్లో పెడతారా పెట్టరా అంటే దాన్ని జ్ఞానేష్ కుమార్ ఏం చెప్తా ఉంటాడంటే ఎవరో భార్యల్ని, మా అమ్మని, ఎవరో చెల్లెని, ఎవరో కూతుర్ని ఇట్లా చూడొచ్చా మీరు అని అంటే అక్కడ ఏం చేస్తారు? అక్కడ ఎలక్షన్ల కాడ ఓటే కదా వేసేది. మళ్ళీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే అక్కడ ఓటు వేసే దగ్గర ఎవరు ఏం చేస్తుండ్రు అనేది ఎవరికి కనిపించదు కదా. సో వాళ్ళు జస్ట్ వాళ్ళ ముఖాలు కనిపిస్తాయి, ఎవరు పోతుండ్రు ఎవరు వస్తుండ్రు అనేది కనిపిస్తుంది తప్ప అంతకుమించి ఆయన ఓటేస్తున్న వ్యక్తి ఆ డీటెయిల్స్ ఏమి ఉండవు కదా అక్కడ. కానీ ఆయన మాత్రం ఇవి అడ్రస్ చేయరు. ఓకే చూడండి, వీళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ డిజిటల్ మొత్తం ఎలక్టోరల్ రోల్ పబ్లిష్ చేస్తారా ఆల్ ఓవర్ ఇండియా ఆయన రాహుల్ గాంధీ గారు రిక్వెస్ట్ చేసిన అంటే ఈయన చెప్పాడు చూడండి. ఇప్పుడు వీళ్ళ రిప్లై చూడండి. Electoral roll in PDF format is available on CEO's website which is available in public domain. ఆయన అడిగింది భారతదేశం మొత్తం ఉందా, దాన్ని ఒక్కదాన్ని తీసుకురావచ్చా అని ఆయన అడిగితే ఉంది చూసుకోపో అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి భారతదేశం మొత్తం ఉంది మాత్రం చెప్పరు. అది ఆ వెబ్సైట్లో మరి లాక్డ్ ఉందా, అది ఏ ఫార్మాట్లో ఉంది అనేది పీడిఎఫ్లో ఉంటుంది కానీ అది బ్లర్ ఉందా, అసలు అందరు ఎవరైనా డౌన్లోడ్ చేసుకుని దాన్ని చూడొచ్చా అనేది మాత్రం మళ్ళీ ఉండదు. అది కూడా కొంత ఇబ్బంది ఉంటుంది ఇక్కడ. ఇదిగో ఇక్కడ అన్నిటికంటే తప్పు టాపిక్ ఏంటంటే ఇక్కడ చూడండి, this is ఈయన ఏంటంటే ప్రొఫెసర్ మనోజ్ కుమార్ జా గారు, he is Rajya Sabha member from Bihar. ఆయన కొన్ని క్వశ్చన్స్ పోస్ట్ చేసిండు. ఏం పోస్ట్ చేసినట్టే ఇగో ఇక్కడ చూడండి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు 10,000 రూపాయలు ఎట్లా, 10,000 రూపీస్ ఎట్లా ఇస్తారు ఎవరికి? బీహారీ మహిళలకు. ఓకే, బీహారీ మహిళలకు 75 లక్షల మంది మహిళలకు ఈ 10,000 రూపాయలు ఇస్తుండ్రు. ఎప్పుడు ఇస్తుండ్రు అంటే ఈ ఎలక్షన్స్ కంటే ముందు జరుగుదాం. ఇప్పుడు చూడండి ఇక్కడ డేట్ కూడా రాసుకొచ్చిన ఆయన 17th, 24th and 31st of October. మరి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎప్పుడు వచ్చింది అంటే 8th of October. 8th of October నుంచి ఎప్పుడైనా కూడా ఈ సందర్భం నుంచి 8th of October నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఫండ్స్ ఇక్కడ నుంచి ప్రజలకు ప్రైవేట్ చేతులకు వెళ్ళడానికి వీలు లేదు, స్కీమ్స్ వెళ్ళడానికి వీలు లేదు. ఎందుకంటే అది డైరెక్ట్గా బ్రైబరీ కింద వస్తుంది కాబట్టి అది లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండదు కాబట్టి అట్లా చేయడానికి ఉండదు అని చెప్పి అన్ని రాజ్యాంగాల్లో అన్ని జాగాలలో ఉంటుంది ఇది. కానీ బీహార్లో మాత్రం జరగదు. ఇక మనం వాళ్ళని ఏమన్నంటే బీహార్ని అన్నారు వీళ్ళు, అట్లా సౌత్ ఇండియన్స్ అన్నారు వీళ్ళు, నార్త్ ఇండియన్స్ అన్నారు అని రకరకాలుగా మాటలు మాట్లాడతారు. అయితే ఇప్పుడు ఒకటి ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే తెలంగాణలో కూడా ఇది జరిగింది. 2023లో ఎలక్షన్స్ కంటే కొద్ది రోజుల ముందు మన రైతు పథకాలు కేసీఆర్ గారు శాంక్షన్ చేసినారు. Just few days, 4 days elections కంటే ముందుకు జరిగితే అప్పుడు ఏమైందంటే నేను రాజబడ పోరెడ్డి అని ఇంకో మిత్రుడు ఉంటారు, మేము ముగ్గురం కలిసి ఏం చేసినామంటే బక్క జడ్సన్ ఫోన్ చేసి దీన్ని ఆపండి, అక్కడ అప్లికేషన్ ఫామ్ పెట్టండి అని అంటే బక్క జడ్సన్ ఒక అప్లికేషన్ ఫామ్ పెడితే అప్పుడు ఇమ్మీడియట్గా విదిన్ ఫ్యూ అవర్స్లోనే పొద్దున పెడితే సాయంత్రం కల్లా అంటే అది ఏమైందంటే అది ఆగిపోయింది. అంటే ఇది ఎందుకు జరిగింది అంటే మరి తెలంగాణలో కొంత చదువుకున్న వ్యక్తులుండి కొంత అవగాహన ఉండి దానిపైన తీసుకురాగానే అది తీసుకొచ్చి దాన్ని ఆపగలిగింది. మరి బీహార్లో ఏమైంది? బీహార్లో 10 పార్టీలు ఉంటాయి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీ కూడా ఉంటుంది. ఓకే, బీజేపీ ఉంటుంది, కాంగ్రెస్ ఉంటుంది, అన్ని పార్టీలు ఉంటాయి. మరి అన్ని పార్టీలు ఉన్నప్పుడు కూడా మరి ఎవ్వరు ఆపలేకపోయినందుకు అని అంటే అది ఏంటంటే మనలో అవగాహన ఉండాలి. మనకి ఎంత అవగాహన ఉంటే ప్రజల్లో అంత అసలు రాజ్యాంగం ముందుకెళ్తుంది, కాన్స్టిట్యూషన్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయవచ్చు, ఆ ఫలాలు కూడా అందరికీ దక్కుతాయి. అది కాకుండా సరే మనకే సంబంధం లేదు అనే సందర్భం కనుక తీసుకున్నట్టయితే దాంతో చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత నితీష్ కుమార్ గారు 25 లక్షల మందికి ఆ రోజు స్టార్ట్ చేసిండ్రు. ఇది ఎప్పుడు చూడండి, ఇది this was suppose to be started much before 8th of October. అయితే 8th of October కంటే ముందే మరి మొదలైంది కదా, ఇది 3rd of అక్టోబరే కదా, మరి మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారంటే స్కీమ్ లాంచ్ చేసింది 3rd of October. డబ్బులు ఎక్కడ వెళ్ళినాయండి? స్కీమ్ లాంచ్ చేయడం ఓకే, లాంచ్ చేసిన స్కీమ్ని ఇప్పుడు అది వెల్ఫేర్ స్కీమే కదా, welfare scheme model code of conduct ఉన్నదన్నప్పుడు ఎట్లా ముందు తీసుకెళ్తారు అనేది మరి ప్రజలు దాన్ని అసలు క్వశ్చన్ చేయాలి. కానీ అది ప్రజలు క్వశ్చన్ చేయడానికి పార్టీలు క్వశ్చన్ చేయవు. ఇవి వీళ్ళందరినీ ఏమనాలో నాకు తెలియదు అయితే. కానీ ఇంకా కొంచెం కిందికెళ్ళి చూపిస్తే దీని మీద ఎంతో మంది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉంటారు. ఇగో నెహ్రూ అని ఈయన ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అనమాట, ఈయన ఇదే రాసుకొచ్చిన అనమాట. ఇప్పుడు ఇవన్నీ చేయడం వల్ల దీనివల్ల డెమోక్రసీ చచ్చిపోతుంది కదా అని చెప్పి అందరు క్వశ్చన్స్, ఓటర్లను కొనేస్తుండ్రు, ElectionCommission నిద్రపోతుంది, ఇట్లాంటి టాపిక్సే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇది అసలు ఫన్నీయెస్ట్ థింగ్ చూడండి ప్రజలారా, 17th, 24th, 31st నాడు ఇచ్చిన తర్వాత సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎప్పుడంటే 7th of November, అంటే ఈ రోజు. మళ్ళీ ఇంకొక జస్ట్ ఫేజ్ అయిపోయింది కదా, 6th రోజు ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, ఇప్పుడు 10th రోజు సెకండ్ ఫేజ్, 10th రోజు సెకండ్ ఫేజ్ కంటే ఒక 4 రోజుల ముందు 7th of November నాడు మళ్ళా ఇంకొక ఫేజ్ ఆఫ్ మనీ రిలీజ్ చేస్తుండ్రు. ఇది డే లైట్ రాబరీ కదా, ఎలక్షన్లను ఇట్లా కొనుక్కొని ముందుకెళ్ళిపోవడమే కదా. మరి దీన్ని ఇప్పుడు పేదలంటే వాళ్ళకి నిజంగానే అవసరాలు ఉంటాయి, ఎంతో అవసరాలు ఉంటాయి. కానీ దీన్ని ఆపడము ఎలక్షన్స్ కంటే ముందు కానీ ఎలక్షన్స్ కంటే తర్వాత కానీ చేయొచ్చు కదా, కానీ చెయ్యరు. సో అంటే మరి ElectionCommission ఏం చేస్తుంది అంటే అంత లెవెల్ ఆఫ్ ఇమ్యూనిటీ ఉన్నా కూడా దాన్ని అబ్యూస్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అబ్యూజ్ చేస్తూ ఉన్నారంటే ఈయన జ్ఞానేష్ కుమారు వీళ్ళ పిల్లలు ఇద్దరు కూడా నోయిడాకి ట్రాన్స్ఫర్ అయ్యిండు, కూతురు అల్లుడు, ఇంకొక కూతురు అల్లుడు కూడా ఇక్కడ సేమ్ వీళ్ళ ఇద్దరు ఐఏఎస్ లెవెల్ పొజిషన్సే ఉంటాయి వీళ్ళవి కూడా. వీళ్ళిద్దరు శ్రీనగర్కి మూవ్ అయ్యారు. అంటే ఈయన కేసు కొట్టుడు పోతుంది, ఇక వీళ్ళ పిల్లలు ఎక్కడికంటే అక్కడికి మూవ్ అవుతూ ఉంటారు వాళ్ళ పొజిషన్లల్లో. అంటే ఇన్ the sense ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇంకా వాళ్ళ హస్బెండ్లు అందరూ అంటే అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళంతా ఎట్లా సెట్ కావాలన్నా అంత సెట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు సెట్ అయిపోతారు. మరి మన భారతదేశం సంగతి ఏంది అంటే ఏమన్నా కానీ ఆ దేశం అంతా.